నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ Political Analyst Adusumilli గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడున్న పరిస్థితులు చూస్తున్నట్టయితే వైసీపీలో చాలా మంది ఎమ్మెల్యేలకి టికెట్ ఇవ్వడం లేదు అని చెప్పేసి జగన్ చెప్పడం జరిగింది. అయితే దీని వెనుకున్నది మనం ఇన్ని రోజులు పీకే అని అనుకున్నాం సార్, కానీ పీకే కాదు అని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఇది వాస్తవం అంటారా కాదా సార్?
ఇప్పుడు prashant kishore ఎప్పుడో వీళ్ళ దగ్గర నుంచి దుకాణం సర్దుకుని వెళ్ళిపోయాడండి. ఎందుకంటే వాళ్ళ టీం అందరినీ లాగేసుకున్నారండి.
రైట్.
అతను కూడా అతను కూడా కొంత డబ్బు బాకీ ఉన్నారంట. అది అది ఇవ్వకుండా అతను ఫోన్ చేస్తుంటే ఎత్తకుండా అతనికి టచ్లో రాకుండా ఉన్నారు, దూరంగా వెళ్ళిపోయారు. మీరు ఈ మధ్యన అబ్జర్వ్ చేశారు లేదు, వీళ్ళకి కావాల్సిన వాళ్ళు చాలా మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పోతా ఉన్నారు.
రైట్.
ఇప్పుడు ఈ మధ్యన పీకే ఆల్రెడీ పోయాడు. వీళ్ళు లోకేష్ గారు వాళ్ళతో ఎప్పటి నుంచో టచ్లో ఉన్నాడు అతను.
అవును సార్.
సరే నేను మీకు చే- మీకు చేసి పెడతానండి, నాకు మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, నాకు ఇలా చేసారు వాళ్ళు, నా టీం లాగేసుకున్నారు వాళ్ళు మీరు అని అతని క్రెడిబిలిటీ కోసం. అంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచి పార్టీకి పనిచేస్తే అతని క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి వీళ్ళకి పని చేయడానికి సిద్ధపడి వచ్చినట్టున్నాడు అతను.
రైట్.
మీరు ఈ మధ్యన గమనించారో లేదో, విజయసాయి రెడ్డి ఏం మాట్లాడతలేదు, సైలెంట్ గా ఉన్నాడు.
అవును అవును sir.
మళ్ళీ ఆ- అతను కూడా ఏదో బాంబు పేలుస్తాడేమో, మళ్ళీ రెండు మూడు రోజులే చూడాలి. ఎందుకంటే
Right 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 sir.
ఆ మధ్యకాలంలో అవినాష్ రెడ్డి సిబిఐ ఎంట పడుతున్నప్పుడు, లేకపోతే కోర్టు కేసుల్లో ఈయన మీద పిటిషన్లు పడినప్పుడు, కోర్టులో పడినప్పుడు ఈయన ఏం చేసేవాడు, స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఢిల్లీ వెళ్ళిపోయి ప్రత్యేక హోదా గురించి అడగడానికి ప్రత్యేక హోదా గురించి అడగడానికి వెళ్ళేవాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మాట్లా మాట్లాడు రైట్ సార్.
ఈ మధ్యన అలా ఈ మధ్యన ప్రత్యేక హోదా అడగడానికి వెళ్ళట్లేదు, మరి వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, లేకపోతే ఈయన వెళ్ళట్లేదో మరి అర్థం అవట్లేదు. విజయసాయి రెడ్డి అక్కడ ఉండి వాళ్ళ బాత్రూమ్ కాడ కాపలా కాసి జాయిగా అపాయింట్మెంట్ ఇప్పించేవాడు. ఇప్పుడు అదేం లేదు.
Right right
ఇలాగా అతనికి అన్ని పరిస్థితులు ఎదురు తిరుగుతున్నాయి. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఇతను టికెట్ లేదు అనగానే వాళ్ళందరికీ కూడా ఒళ్ళు మండిపోయి నువ్వు ఇవ్వకపోతే మానేవయ్యా అని చెప్పన్న పరిస్థితిలో ఉన్నారు.
right sir.
పైగా మా అందరి మీద నెపం వేసి మా వల్ల వ్యతిరేకత ఉందన్న మాట వాళ్ళు సహించలేకపోతున్నారు. మా వల్ల వ్యతిరేక ఎందుకు వ్యతిరేకత ఉంటది? మేమేమన్నా ఇసుక దుబ్బేసామా? మద్యం సొంతంగా అమ్ముకుంటున్నామా? మేమన్నా ప్యాలెస్లు కట్టుకున్నామా? మేమన్నా లోన్లు తెచ్చి సగం డబ్బు ఇంట్లో దాచుకుంటున్నామా? మేము మాకే మా తనకు తినటానికి తనకు తినటానికి తౌడు లేకపోతే ఇంకొకడు వచ్చేదో లవంగ మొగ్గ అడిగారు అన్నట్టుగానే వీళ్ళకి మా మా పరిస్థితి బాగోలేదు. తనకు లేక తౌ తనకు లేక తౌడు తింటుంటే ఎవరో వచ్చి లవంగ మొగ్గ అడిగారంట. అలాగా వీళ్ళ పరిస్థితి బాగోలేదు.
Right
వీళ్ళు పెట్టిన పెట్టుబడి ఎలక్షన్లు గత ఎన్నికల్లో బోలెడంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు.
right sir.
ఏమైనా కానీ చిలక చిలకొట్లు తప్ప పెద్ద ఫ్రూట్ వీళ్ళకి ఏం దొరకలేదు. అదో బాధ ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే కొంచెం ఎంతో కొంత మంచి పేరు వచ్చేది, ఆ పేరు లేదు. కనీసం మనుషులుగా ఎమ్మెల్యేలుగా గౌరవం లేదు. ఇక్కడ వాలంటీర్లు చుట్టూ తిరుగుతున్నారు ప్రజలందరూ కూడా. అవి ఈ పరిస్థితుల్లో పై ఎన్ని ఎంత దుర్మార్గం చేసి అందంగా ప్రజల చేతికి అప్పనంగా చేతిలో అధికారం పెడితే దాన్ని ఏమో చేతులారా నాశనం చేసి స్వయంకృతం సర్వనాశనం చేసేసుకుని ఇప్పుడు మళ్ళీ మా వల్ల వ్యతిరేకత అంటే అని చెప్పేసి వాళ్ళందరికీ ఒళ్ళు మండిపోతుందండి. అందుకని నేను టికెట్ ఇవ్వలేదనుకోండి మానే అయితే అంటున్నారు.
వేరే పార్టీలో జాయిన్ అయిపోతాం, మాకు టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, ఆ పార్టీలో జాయిన్ అయిపోయి నీ సంగతి చూస్తాం, నిన్ను ఓడిస్తా ఉంటున్నారు కొంతమంది.
Right sir.
కొంతమంది అయితే మా మేము పోటీ చెయ్యి, మాకు అనవసరం, మీ రాజకీయాలు వద్దు మాకు అని చెప్పి అంటున్నారు.
And
కొంతమంది అయితే మేము పో- మా- మేము పోటీ చేయకుండా ఉండటం మంచిదైంది, పోటీ చేసి గెలిచుంటే మాకు మా- మీ చేత చెప్పు దెబ్బలు తినాల్సి వచ్చిందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది పోయే కాలం వచ్చినప్పుడు కొండ మీద నుంచి ల్యాండ్ స్లైడింగ్ అంటారు.
right. అవును సార్.
రాళ్ళు రప్పలు మ- మట్టి పెళ్ళాలు జారిపోతూ ఉంటాయి, దాన్ని ఎవడా ఆపలేడు. అలాగే జారిపోతున్నాడు పరిస్థితి.
రైట్.
పాకుడు రాళ్ళ మీద ఉన్నాడు ఆయన. ఆయన కీర్తి ప్రతిష్టలు ఏమి లేవు. ఆ ఉన్న పరువు ప్రతిష్ట అన్ని పోయినాయి. రాష్ట్రంలో చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఇంత దారుణమైన ముఖ్యమంత్రి లేడు, ఇంత అరాచకం చేసిన ముఖ్యమంత్రి లేడు, ఇంత అభివృద్ధి లేమి రాష్ట్రాన్ని అంధకారం చేసిన ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ టైప్ ముఖ్యమంత్రి ఈ ఈ దేశంలోనే ఎక్కడ లేడు. అలాంటి పరిస్థితి తెచ్చిపెట్టుకున్నాడు అతను. ఇంక ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దింపుడు కళ్ళ ఆశ, ఇక్కడ అక్కడ అక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి, అటు ఇటు మార్చి ఏదో ట్రైల్ వేస్తున్నాడు. వాళ్ళు మొహమాటానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, "ఆ, అంతా బాగానే ఉంటుంది మాకు, మళ్ళీ one seventy five one seventy five plan వేస్తున్నాం మేమని వాళ్ళు అందరూ చెప్తున్నారు.
రైట్.
వాళ్ళు కోర్టు కేసులు ఉందనుకోండి, గెలిచినోడు ఇంటికెళ్ళి ఎడుతాడు, ఓడిపోయినోడు కోర్టులోనే ఎడుతాడు. అలాగా వీళ్ళ పరిస్థితి ఏంటంటే టికెట్ రానోడు పైకి ఎదురుకుండా బాధపడినట్టు నటిస్తున్నాడు, ఇంటికెళ్ళి సంతోషిస్తాడు. టికెట్ వచ్చినోడు బయట సంతోషిస్తాడు, ఇంటికెళ్ళి ఎడుతాడు. ఇది పరిస్థితి.
రైట్. అంటే ఇన్ని రోజులు మనం ఈ సర్వే వెనకాల పీకే ఉన్నారని అనుకునే వాళ్ళం కదా సార్. కానీ ఇప్పుడు సొంత పార్టీ నేతనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సర్వే జరిపించడం జరిగింది. తొంభై రెండు ఎమ్మెల్యేలకి టికెట్ ఇవ్వడం పోవడానికి కారణం ఈ సర్వేనే అని చెప్పేసి అయితే అంటున్నారు.
ఆ,
సో ఇందులో వాస్తవం ఉందంటారా సార్?
ఇప్పుడు ఐప్యాక్ టీం అందరినీ దొబ్బేసాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చేసి వీళ్ళు స్థలాలు, పొలాలు, ఇళ్ళు, ఇసుక ఏ కా- అదే కాకుండా ఎదటోళ్ళు ఇప్పుడు మీ మీ గురించి తెలిసిందనుకో, మీ టీం గురించి మిమ్మల్ని అందరినీ దుబ్బేస్తారు.
రైట్.
అలాగనమాట. అలాగే వాళ్ళకి ఎవరితో ఏదైనా సరే వాళ్ళు దుబ్బేత్తం ఇష్టం, అలా దుబ్బేస్తా ఉంటారు వాళ్ళు. అలాగే ఈ ఐప్యాక్ టీంని కూడా లాగేసి వాళ్ళు సొంతంగా సర్వే చేయించుకుని ఆ సర్వే ప్రకారం ఇప్పుడు సీట్లు అవి మార్చడం అవి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు చెవిరెడ్డి గారి సర్వే ఎలా ఉంటుందో మొన్న తెలంగాణలో చూసాం, టీఆర్ఎస్ చేసాడు అతను, అలాగే ఉంటది ఇక్కడ. అంచేత ఏమైనా కానీ కర్మ అండి, మనం చేసిన పాపం, ప్రజలకు ఇచ్చిన ప్రజలకు చేసిన మోసం, వాళ్ళందరినీ నమ్మించి గొంతు కోసాడు.
Right.
ఎవరు ఎవరు ఒక్కళ్ళంటే ఒక్క హామీ నెరవేర్చలేదు. సిపిఎస్ రద్దా విషయంలోనూ, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అమరావతి మహిళా రైతులు, పోలవరం బాధితులు, ఇలాగ ఒకళ్ళ ఇద్దరు ఈ రాష్ట్ర ప్రజలందరూ అనేక రకాలుగా మోసం చేసి, పైగా ఆర్తనాదాలు వాళ్ళందరూ వాళ్ళందరినీ హింస పెట్టేశాడు.
Right.
ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ- వాళ్ళ వాళ్ళ శోకం వీళ్ళు వదిలిపెడుతుందా? అది పాపం కింద వెంటాడుతూ ఉంటుంది. అదే- అదే కర్మ. అప్పుడు ఒక వ్యక్తి వ్యవస్థను ఏమీ చేయలేకపోతే, ఒక బలహీనుడు బలవంతుడు ఏమీ చేయలేకపోతే ప్రకృతి సాయం చేస్తుంది విధి రూపంలో. అదే విధి అంటారు. ఇప్పుడు మనం ఏం చేసామో అది మనకు తిరిగి వస్తుంది.
Right.
ఆ విధి అనేటువంటి తన పని తాను చేస్తుంది కర్మ.
తన పని తాను చేయటం మొదలు పెడుతుంది ప్రకృతి. ప్రకృతి తన పని తాను చేయటం మొదలు పెట్టిందంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. గత ఎన్నికల్లో అప్రతిహత విజయం సాధించిన జగన్మోహన్ రెడ్డి గారు ఘోర పరాజయము, పరాభవాన్ని మూటగట్టుకోబోతున్నట్టు రేపొద్దున రాబోయే ఎన్నికల్లో. అదే విధి.
Right sir. So ఈ ఈ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నట్టయితే ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళు వలస వెళ్ళే అవకాశం ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ పార్టీలోనే కుమ్ములాటలు జరుగుతున్నాయి. ఏదైతే ఇక్కడ తెలంగాణలో అయితే మార్పు వచ్చిందో రేపు ఆంధ్రలో కూడా అదే మార్పు రాబోతుందని చెప్పి మనం అనుకోవచ్చా సార్?
ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు దాకా మాట్లాడిన దాని సారాంశం అదే. ఇప్పుడు వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వాళ్ళు వాళ్ళు పడవ చిల్లులు పడిపోయి ఆ ఇల్లు కూలిపోయేలాగా ఉంది, వేరే దారి చూసుకోవాలి. కొంతమంది ఇది ఇది అద్దిల్లు కదా ఇందులోకి అందాక వచ్చి ఉన్నారు, వాళ్ళు సొంత ఇంటికి పోతారు. కొంతమంది అవకాశం ఉన్న చోట వెతుక్కుంటారు, టీడీపీయా, జనసేన, బీజేపీయా, కాంగ్రెసా. చాలా మంది కాంగ్రెస్ లో పోతారు.
Right
కాంగ్రెస్ కూడా ఆ షర్మిల గారు వచ్చే అవకాశం ఉందంటున్నారు.
right
వీళ్ళందరూ కూడా బలోపేతం బలోపేతం చేయడానికి ట్రై చేస్తారు. వీళ్ళందరూ కేడరు, లీడర్లు, కేడరు కూడా కాంగ్రెస్ వైపు పోతారు. ఇప్పుడు చాలా మంది టీడీపీకి జనసేనకి అలా పోతారు. పోయినోళ్ళు పోగా మేజవాణి మేజవాణి బృందం అంతా కాంగ్రెస్ లో పోద్ది.
right
ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, కొడాలి నాని, వంశీ ఇలాంటి వాళ్ళు ఒక పది మంది మిగులుతారు. మిగతా వాళ్ళు అందరూ సర్దుకుంటారు అనుకోండి. ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళు కనపడరు.
right
అంచేత ఏదన్నా కానీ మీకు అవకాశం వచ్చింది, మంచి అవకాశం. భగవంతుడు, ప్రజలు అందరూ కూడా మీ పట్ల చల్లగా చూసి ఆ ప్రసాదాల గవర్నర్ సహా అందరూ మీకు కోఆపరేట్ చేశారు. దాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. అర్ధరాజ్యం ఇస్తే అడుక్కుని చెప్ప కడిగి దాచిపెట్టుకున్నట్టుగా ఈ చెడగొట్టుకున్నాడు. ప్రజలను దూరం చేసుకున్నాడు, ప్రజలకు దూరం అయ్యాడు.
right
ఇచ్చిన మాట తప్పాడు, మడమ తిప్పాడు.
right sir.
కాబట్టి ప్రజలు అసహించుకుంటారు.
Right right sir, thank you so much sir Arjun sir, thank you so much.